Welcome to Ss shorts. ఈరోజు మాత్రం కమలాపురంలోని బైపాస్లో ఉన్నాము. ఇది ఇది రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. వచ్చి బుకింగ్ చేసుకోండి. మట్టి విగ్రహాలు డిజైన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. చూడండి, ఫ్లవర్స్ పక్కన పైన ఫ్లవర్స్ ఫ్లవర్స్ ఇచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉన్నాడు. కూర్చొని ఉన్నాడు విగ్రహం అయితే సూపర్ ఉంది. ఈ విగ్రహం అయితే హైలైట్ హైలైట్ ఉంది. చూడండి, విగ్రహం అయితే మూసిగుడు కానీ ఇచ్చారు కింద. ముందరకు వెళ్తే ఇంకొక విగ్రహం, ఒక సెవెన్ ఫీట్ దాకా ఉంటుంది విగ్రహం అయితే. ఇది కానీ కూర్చొని కూర్చొని ఉంది విగ్రహం అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. కింద అయితే మూసుకొని ఇచ్చేసినారు. సూపర్ అంటే డిజైన్ అయితే ఒరిజినల్గా ఉన్నట్టు సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ పక్క వచ్చి ఏనుగు మీద కూర్చున్నాడు విగ్రహం అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నాలుగు చేతులు వచ్చేసి హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఊరిక స్టాండింగ్ పొజిషన్ ఉంది, బాగుంది. వచ్చి బుకింగ్ చేసుకోండి. రండి, శివుని టైప్ విగ్రహం చూడండి, ఆరు చేతులతో పైన హెయిర్ అయితే శివుని టైప్ వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ ముందరకు వచ్చే నెమలి ఈగ, నెమలి అయితే తలపాగా ఇచ్చేసారు. వినాయక అయితే నాలుగు నాలుగు చేతులు ఉన్నాయి. ఇక్కడ మూసిగుడు అయితే ఫైనల్లీ ఖచ్చితంగా మూసిగుడు అయితే ఇచ్చారు మట్టి బొమ్మలకి అయితే సూపర్ అంటే సూపర్. ఇలాంటి చిన్న బొజ్జ వినాయకమయ్య, చిన్న వినాయకమయ్య శివునికి పూజ చేసినట్టు వినాయకమ్మ ఇచ్చేసినారు. హైలైట్ ఉంది, సూపర్ అంటే. సో మనం ముందు వీడియో పెట్టాము కదా కమలాపురంది, వినాయకుడు పట్టుకొని పెట్టాం కదా చిన్న వినాయకుడు. అక్కడ ఉంది చెట్ల మధ్యలో వినాయకమయ్య, చిన్న వినాయకమయ్య హైలైట్ అంటే హైలైట్ ఉంది. ముందరకు వెళ్తే ఫ్లవర్ తామర పువ్వు వినాయకమయ్య హైలైట్ అంటే హైలైట్ ఉంది తామర పువ్వు. చూడండి, రియల్గా ఉన్నట్టు నాలుగు చేతులు వచ్చేసి సూపర్ అంటే సూపర్ ఉంది. సరే ముందరికి ఇది చూడండి, శివుని టైపే శివుడు ఉంది పక్కన, శివుని పైన కూర్చున్నట్టు చిన్న వినాయకమయ్య హైలైట్ ఉంది. ముందరికి వెళ్తే చూడండి, పాము పడగలు నాలుగు ఐదు ఆరు ఐదు పడగలు వచ్చింది. హైలైట్ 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 ఉంది. కిరీటం ఇచ్చేస్తున్నారు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకా ముందరికి వెళ్తే ఇప్పుడు ప్రొద్దుటూరులో వెంకటేశ్వర స్వామి విగ్రహం ట్రెండింగ్, అదే అదే రీతిలో వెంకటేశ్వర స్వామి అయితే ఇచ్చేసినారు. చూడండి, ఇంకా ముందరికి వెళ్తే ఇక్కడ చూడండి, స్టాండింగ్ పొజిషన్లో ఉన్న విగ్రహాలు. ఇంకా ముందరికి వచ్చి తామర పువ్వు మీద కూర్చున్న విగ్రహం చూడండి. మొత్తం ఆర్చి అయితే ఇంకా తయారు కాల, ఇంకా తయారైనాక మళ్ళీ వస్తాను కదండి. చెట్టు చెట్టునే ఆర్చికి ఇచ్చారు, చెట్టునే ఆర్చికి ఇక్కడ చూడండి, చెట్టునే ఆర్చికి ఇచ్చారు. హైలైట్ అంటే హైలైట్ ఉంది. చెట్టు మీద కూర్చున్నట్టు, కింద రాళ్ళ మీద కూర్చున్నట్టు వినాయకుడు ఉన్నారు. ఉన్నారు. ఇంకా ముందరకు పోతే బాలాపూర్లో హైలైట్ విగ్రహం కదండి.
ఏంది అది కుంభమా గాయస్? ఇట్లా చూడండి, కుంభం అయితే ఇచ్చేసారు. దాని మీద దేవత బొమ్మ అయితే ఇచ్చారు. హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఇక్కడ నెమలీలు ఏమో వస్తాయి ఇప్పుడు, రెండు నెమలీలు. ముందరకు వచ్చి ఇక్కడ చూడండి,
అమ్మా.
రాండి ఇక్కడ గాయస్.
ఏయ్.
ఇక్కడ చూడండి, మొత్తాన్ని ఆర్టిస్ట్ చేశారు. హైలైట్ అంటే హైలైట్. విగ్రహాలు అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. కమలాపురం వచ్చి బుకింగ్ చేయండి ఫ్రెండ్స్.
అయినాయి.
ఇక్కడ రండి.
ఏముంటాయి?
ఈ విగ్రహం ఆ కూర్చున్న స్టేజ్లోనే ఉంది. ఇంకొక విగ్రహం అదే టైపు, ఏమంటే ఆర్టిస్ట్ చేంజ్ అయ్యింది. ఇంకొక విగ్రహం అయితే ఇంకా సిట్టింగ్ టైప్ విగ్రహం, సూపర్ అంటే సూపర్ ఉంది విగ్రహం అయితే. హైలైట్ సింపుల్ గా సింపుల్ ఇచ్చారు. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడు ట్రెండింగ్ విగ్రహం దగ్గర పోదాం అండి. కోరుట్లలో ట్రెండింగ్ స్వామి ఈ విగ్రహం అయితే ట్రెండింగ్ కోరుట్ల కోరుట్ల అయితే హైలైట్ అంటే హైలైట్ ఉంది చూడండి విగ్రహం అయితే. ఆడ దేవత అనేది ఇచ్చి దేవతని అయితే హైలైట్ అంటే హైలైట్ ఇచ్చినారు. ఇక్కడ పులులు అయితే రియల్ గానే ఉన్నట్టున్నాయి చూడండి. హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి. కమలాపురం వచ్చి బుకింగ్ చేసేయండి విగ్రహాలు. ఇంకొక విగ్రహం అయితే పద్నాలుగు అడుగులు విగ్రహం తయారవుతుంది. చూస్తున్నారు, ఈ విగ్రహం రెడీ అవుతుంది ఇప్పుడు. వస్తాం, ఇది కానీ అప్డేట్ ఇస్తాము. ఇంకా ఒక పదహైదు రోజులు అయిపోతుంది అని చెప్పినారు. నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Hi bye friend.